హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes And Vlogs. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రుల్లో 4వ రోజు 4వ నైవేద్యంగా పెట్టే అల్లం గారెలు అయితే చేద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గారెల కోసం అయితే మినప్పప్పును ఒక కప్పు వరకు తీసుకున్నానండి. మినప్పప్పును శుభ్రంగా కడిగి 4 గంటల పాటు నానబెట్టుకోవాలండి. 4 గంటల తర్వాత పప్పులో ఉన్న వాటర్ అంతా తీసి ఈ నానిన పప్పును గ్రైండ్ చేద్దామండి. దీనికోసం అయితే మినప్పప్పు గ్రైండ్ చేసేటప్పుడే 4-5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్లుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
పప్పు అంతా రుబ్బిన తరువాత కూడా పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకొని వేసి గారెలు చేసుకోవచ్చండి. కాకపోతే గారెలు పిల్లలు తినేటప్పుడు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు పక్కకు తీయకుండా ఇలా ముందుగానే మిక్సీ పట్టేటప్పుడే పచ్చిమిర్చి, అల్లం వేసినట్లయితే పిల్లలు కూడా తినటానికి వీలుగా ఉంటుందండి. పప్పు అంతా రుబ్బిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఈ బ్యాటర్ని ఒక 10 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ను ఒకే వేలో ఒక 10 నిమిషాల వరకు కలుపుకోవాలండి. అలాగైతేనే గారెలు సాఫ్ట్గా వస్తాయి. బ్యాటర్ కొద్దిగా పలచబడినట్టు అనిపిస్తే టైము ఉన్నట్టయితే ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు పెట్టి తర్వాత గారెలు వేసుకుంటే పిండి కూడా కొద్దిగా చిక్కబడుతుంది, గారెలు కూడా బాగా వస్తాయండి. తరువాత గారెలు వేయటానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత చేతిని తడుపుతూ వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటిగా ఇలా గారెల్లా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేత్తో వేయటం కుదరినప్పుడు ప్లాస్టిక్ కవర్ను తడిపి ఇలా గారెల్లా ఒత్తుకొని చేసుకోవచ్చండి. ఈ గారెలను రెండు వైపులా తిప్పుతూ హై ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. గారెలను లో ఫ్లేమ్లో కానీ చేసుకున్నట్టయితే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందండి. అందుకనే హై ఫ్లేమ్లోనే గారెలన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. గారెలు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పిండినంతటిని గారెల్లా చేసుకోవాలండి. ఆ తరువాత ఒక బౌల్లో తీసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు అయితే సింపుల్గా రెడీ అయ్యాయి. ఇవి తొందరగా కూడా అవుతాయండి.
కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ను చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. అమ్మవారికి 5వ రోజు 5వ నైవేద్యంతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.